ఏంటి ఐశ్వర్యకి మురళిక? నమ్మలేకపోతున్నాను రా. వాళ్ళిద్దరూ సైలెంట్గా ఉన్నప్పుడే అనుకున్నాను ఏదో లింక్ ఉంటుందని.
Sir, you can come.
Okay.
నేను అన్ని ఫోన్లోనే చెప్పానుగా. ఏంటి అందరి ముందు సీన్ క్రియేట్ చేద్దాం వచ్చావా?
గొడవ పడ్డానికో ఆర్గ్యూ చేయడానికో నేను ఇక్కడికి రాలేదు. We can talk it out.
పెళ్ళే వద్దంటున్నానుగా, ఇంకేంటి దాని గురించి మాట్లాడేది?
అది కాదు భాస్కర్.
వద్దు, ఇష్టం లేదంటున్నానుగా, అర్థం కావట్లేదా? నిశ్చితార్థం జరిగితే పెళ్లి జరగాలని లేదు. నా తప్పే, నేను ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు ఇష్టం లేదు, ఎందుకని అడగొద్దు.
నా సిచ్యువేషన్ కొంచెం అర్థం చేసుకోండి. నా తర్వాతే మా అన్నయ్యకి పెళ్లి చేయాలి. కానీ మీరిలా
దానికి నేనే దొరికానా?
ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఇలా చెప్తే ఎలా?
ఒక్కొక్కడు పెళ్లి చేసుకున్నాకే వద్దంటున్నాడు.
అయితే నన్ను పెళ్లి చేసుకుని వద్దని చెప్పండి.
మరీ అంత తొందరగా ఉంటే దానికి వేరే ఎవరినైనా వెతుక్కో.
బెంగళూరు వెళ్తున్నాం, ఫ్లైట్లో వెళ్తున్నాం, లాట్స్ ఆఫ్ గర్ల్స్, సూపర్ మజా.
సతీష్, నేను బెంగళూరుకి రావట్లేదు చెప్పే.
ఏంటి ఇంతసేపు నీతో నేనేం చెప్పాను?
ఏం చెప్పావు?
ఇద్దరం బెంగళూరుకు వెళ్దామన్నాను, సరే అన్నావు. క్యాబ్ బుక్ చేస్తానన్నాను, సరే అన్నావు. ఇప్పుడు రానంటున్నావు.
అలా చెప్పానా? ఏం తీసుకుంటారు?
అది
ఏమిచ్చినా సరే.
నువ్వు ఒక పెద్ద మనిషివి.
బావున్నారా?
నమస్కారం.
కూర్చోండి.
మ్యారేజ్ డేట్ దగ్గర పడుతోంది. లేట్ చేస్తే మండపం దొరకదు. ఇప్పుడు బుక్ చేస్తేనే ఇన్విటేషన్ ప్రింట్ చేయడానికి కరెక్ట్గా ఉంటుంది. మీరు ఎవరైనా వస్తే.
మేము రావాల్సిన పనిలేదు, మీరే చూసి ఏం చేసినా ఓకే.
సరేనమ్మా, మేము వస్తాం. భాస్కర్ లేరా?
బయటికెళ్ళాడు.
వస్తే చెప్పండమ్మా, ఫోన్లో కూడా కాంటాక్ట్ అవ్వడం లేదు.
చెప్తానులేండి.
వస్తామండి.
సుశీల,
ఆ,
భాస్కర్తో మాట్లాడతావా?
ఆ,
మండపం చూసాం, ఫోన్ చేస్తే తీయట్లేదు, కొంచెం మాట్లాడమంటావా?
ఆ.
3rd July wedding. Sunil వచ్చి బాబు తప్పకుండా రా, తప్పకుండా రండి. షోల్డర్ ఎక్కడా? బయటికెళ్ళా.
ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్ళాగిపోతే తప్పుగా మాట్లాడతారు. అందరికీ సమాధానం చెప్పాలి. భాస్కర్ ప్లీజ్ ఇలా చేయకండి.
పెళ్ళొద్దని ఆల్రెడీ డిసైడ్ చేశాను. నువ్వు బయలుదేరు.
చెప్పేది వినండి భాస్కర్, ఒకసారి నా మాట వినండి.
వెళ్ళు వెళ్ళు, వెళ్ళమని చెప్తున్నానుగా.
మీరు వెళ్ళండి, నేను మాట్లాడొస్తాను.
ఏమైంది?
ఏంటి బాబు ఇది? చేసుకోబోయే అమ్మాయిని నడి రోడ్డు మీద చేయడం ఏమైనా బాగుందా? ఏదైనా ఉంటే మాట్లాడుకోవచ్చు కదా.
ఇక్కడే ఇక్కడే. ఎంత?
120.
నువ్వేం టెన్షన్ పడకు. ఇప్పుడు ఈ విషయం అమ్మకి చెప్పొద్దు.
ఇద్దరూ కలిసొస్తున్నారు. కొనాల్సిన సామాన్లన్నీ కొన్నావా? అబ్బాయి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా? సరే, అన్నం పెడతాను, తొందరగా రా.
ఏంటి రాఘవ, నీ సిస్టర్ మ్యారేజ్కి అంతా రెడీ అనుకుంటా, నెక్స్ట్ నీ మ్యారేజేనా?
మీకు వేరే పనేం లేదా? ఎప్పుడు చూసినా నీకు పెళ్ళయిందా, మీ అక్కకు పెళ్ళయిందా అని. పోరా.
అడగడం కూడా తప్పేనా?
బ్యాచిలర్గా ఉండి ఇంకా పెళ్లి కాలేదని బాధపడే వాళ్ళకంటే పెళ్లి చేసుకుని ఇంకొన్ని రోజులు బ్యాచిలర్గానే ఉండి ఉండొచ్చే అని బాధపడే వాళ్లే ఎక్కువయ్యా.
ఊరుకోవయ్యా, వయసులో పెద్దోడు అయిపోయిన వదిలేస్తున్నాను. మాలాంటి వాళ్ళ బాధలు నీకేం తెలుస్తాయి?
భాస్కర్తో మాట్లాడతావా? యాక్చువల్గా తను మంచివాడే. ఏమైందో కనుక్కో.
ఇవేం ఆలోచించకు, నేను మాట్లాడతాను. బాయ్.
Hi. Hi.
Hi. Bye.
Bye.
అందరూ బయటికి వెళ్ళారు.
భాస్కర్?
ఆయన ఆఫీస్కి వెళ్ళారు.
ఓ, భాస్కర్ని డ్రాప్ చేసి బైక్ మాత్రం ఇంటికి వచ్చేసిందా?
Welcome to National Radio Conclave. Will start the program in couple of minutes.
ఏంట్రా ఈరోజు ఆఫీస్కి రావట్లేదా?
ఒంట్లో బాలేదురా.
ఓ, నువ్వు వస్తావనుకున్నానే. ఏంట్రా ఇలా చేసావు? నువ్వెప్పుడు ఇంతేరా.
హలో, భాస్కర్తో మాట్లాడేవా?
భాస్కర్ ఇంట్లోనే ఉన్నాం, మాట్లాడతాను. ఫోన్ చేస్తాను.
ఉయ్, ఎందుకంత డల్లుగా ఉన్నావు? నీ చుట్టూ చూడు, అందరెంత హ్యాపీగా ఉన్నారు. Come on yeah, let's have fun.
నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
ఓకే.
చాలా అసహ్యంగా ఉంది రాఘవ.
ఒక పెళ్లి చేసేలోగా పరువు మర్యాద అన్నీ పక్కన పెట్టాల్సిందే.
కోపంగా మాట్లాడొద్దు.
సరేలేవే.
ఎందుకంత చిరాకు?
సరేమా, ఓకేనా?
ఇంట్లోనే ఉన్నావా? సరిగ్గా చూసావా?
అందుకని ఇల్లంతా వెతికి చూడమంటావా?
అది కాదన్నయ్యా.
సరే మాట్లాడతాను, నువ్వు బాధపడకు.
Everybody on the floor! Come on, everybody on the floor! Okay, get ready. 3, 2, 1, and stop!
Susheela ఏం తప్పుగా మాట్లాడలేదంటున్నారు, మాతోనూ ఏ ప్రాబ్లం లేదంటున్నారు. మరెందుకు సార్ పెళ్లి మాత్రం వద్దంటున్నారు? మిమ్మల్ని అడిగే కదా నిర్ణయించాం.
ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్. అసలు పెళ్ళే వద్దనిపిస్తోంది.
అసలు పెళ్ళే వద్దు అంటే ఆయుధాలు తయారు చేద్దాం అనుకుంటున్నారా? చూడండి భాస్కర్, నెలకి 10,000 సంపాదించేవాడిని చూస్తే మీకేమనిపిస్తుంది? మీ వయసులో నేనుంటే ఏమనుకుంటానో తెలుసా? సంపాదిస్తున్నాను కదా, పెళ్లి చేసుకోవాలి, పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అనుకుంటాను. పెళ్ళి అనేది ఒక వరం అయ్యా. ఆ వరాన్ని నాకు ఇవ్వటానికి భగవంతుడికి మనసే రాలేదు. చివరి వరకు భార్య అనే బంధం లేకుండానే నా జీవితం గడిచిపోతుంది.
Have you been to Vizag?
No.
Big beach, Rushikonda, Araku Valley.
Wow!
Next time when you come to Vizag, let's party.
కోపంగా ఏది మాట్లాడుకో.
సుశీల, నాకు తెలుసమ్మా, మేము ఆయనతో తప్పుగా ఏం మాట్లాడు. చాలా
అన్నీ నేను చూపిస్తానుగా.
ఉద్యోగం చేసి అమ్మాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు?
నువ్వు ఉండన్నా. నా చెల్లెలని చెప్పడం కాదు, ప్రామిస్గా చెప్తున్నా. తన్ని చేసుకోవడానికి మీరు పెట్టి పుట్టుండాలి. ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ తప్పుగా మాట్లాడదని అంటుంది. నమ్మండి సార్, బాగుంటారు.
<laughs> Nice. Have you heard about SoundCloud?
No.
People from 150 countries are listening to my show. Awesome, right?
Wow, awesome.
<laughs> I know, I know, I know that.
Okay, రేపు మీట్ అవుదాం.
A dinner చేయవా?
Room service.
Okay, good night.
చాలు రాఘవ, ఇంతకన్నా బతిమాల్యం, బయలుదేరదాం పదా.
ఉండండి, ఫోన్ చేసి వెళ్తురు గాని.
అమ్మా సుసి, భాస్కర్ పెళ్ళికి ఒప్పుకున్నారా?
ఓ, ఫోన్ స్పీకర్ ఆన్ చేసి భాస్కర్కి ఇవ్వు.
ఇదిగో ఒక్క నిమిషం. సుశీల.
సుశీల.
భాస్కర్ thanks, but మనిద్దరికి మ్యాచ్ అవ్వదు. ఈ పెళ్ళొద్దని నేను డిసైడ్ చేశాను. Many thanks. దీనికి ఇంత బిల్డప్ అంతే కదా, బానే ఉంది. వాణ్ణి ఎన్నిసార్లు బతిమలాడానో, ప్లీజ్ భాస్కర్ ప్లీజ్ భాస్కర్ అని. ఛే, తలుచుకుంటేనే అసహ్యం వేస్తుంది. ఏదో అమ్మాయికి భిక్ష వేస్తున్నట్టే పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారు. కంగారు పడుకో, నన్ను పెళ్లి చేసుకోమని నేను బెదిరించను.
నేను బెదిరిస్తే తప్పకుండా పెళ్లి చేసుకోమని.